హలో ఎవ్రీవన్, రోజులానే పైకెళ్ళి బట్టలు తీసుకురమ్మా అని మా పెద్ద పాపకైతే చెప్పానండి. మా చిన్న పాప, పెద్ద పాప ఇద్దరు వెళ్ళండి అని చెప్తే ఇద్దరు కలిసి వెళ్ళారు. రోజులానే బట్టలు తీసుకొని వస్తూ వస్తూ ఆల్మోస్ట్ మొత్తం మెట్లు దిగేసినాక లాస్ట్లో కొన్ని మెట్లు ఉన్నాయన్నప్పుడు కాలైతే మెలకపడిందంట. ఇంకా చూసారా ఎంత వాపొచ్చిందో. మమ్మీ మా అక్క కాలేమో వెనికింది, కింద ఏడుస్తుంది అన్న వల్ల నేను ఉరికానండి. ఉరికి మెల్లగా పట్టుకొని తీసుకొచ్చాను. కాలైతే విత్ ఇన్ సెకండ్లో అక్కడే వాపొచ్చేసింది. అలా ఎలా సౌండ్ వచ్చిందంటే బాగా అసలు విరిగినట్టు బొక్కలు విరిగిన సౌండ్ వచ్చిందంట ఇట్లా మెలిపడంగానే. ఇంకా ఘోరంగా ఆ- ఆ సౌండ్ వచ్చిన విషయం మా చిన్న పాప చెప్తుంటే, పెద్ద పాప ఏడుస్తుంటే దానిని ఏడప ఏడవకుండా ఆపడం కోసం అవి చెప్పుకుంటూ నవ్విస్తూ ఉన్నాము ఇలా. వెంటనే దానికైతే కొంచెం నేను తడిబట్ట కట్టేశాను, స్ప్రే కొట్టాను. ఇంకా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలనేసి మా హస్బెండ్ కాల్ కాల్ చేస్తే తను డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు ఇమీడియట్లీ. హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నామండి. కింది కాలు అంతే, పట్టి కడితే సరిపోతుందని చెప్పి పట్టి కట్టేసి ఇంజెక్షన్స్ వేసి టాబ్లెట్స్ ఇచ్చి పంపించారండి. మీరు కూడా మెట్లు దిగేటప్పుడు జాగ్రత్త చూసుకోండి, ఓకేనా?